Kanakadharaku స్వాగతం. ఈరోజు Kanakadharaలో మన ప్రసాదం పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం అండి. రెండింటి కాంబినేషన్లో కొబ్బరి పాలు వేస్తే చాలా చాలా బాగుంటుంది. మీరు ఏ పూజ చేసినా సరే నైవేద్యంగా పెట్టొచ్చు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఇందులో ఒక కప్పుతో మనం రెండు కప్పుల నీళ్లు వేస్తున్నాం ఫుల్గా. అలాగే ఈ పాయసంకి నేను కొలత చెప్తాను చూడండి. ఈ కప్పుతోని సగం కప్పు పెసరపప్పుని కడిగి నానబెట్టాను. సగం కప్పు సాబుదానాన్ని కడిగి నానబెట్టేశాను. నానిన తర్వాత అవి ఎలాగో కొంచెం ఎక్కువ క్వాంటిటీ అవుతుంది. అయితే ఈ కప్పుతో ఫుల్ కప్పు నేను బెల్లం తురుము తీసుకున్నాను, డ్రై ఫ్రూట్స్, అలాగే యాలకుల పొడి, ఇంకా ఒక అర లీటరు కొబ్బరి పాలు. కొబ్బరి పాలతో చాలా కమ్మగా ఉంటుంది. సో ఫస్ట్ పొయ్యి మీద నేను నీళ్లు పెట్టేశాను. నీళ్లు కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో మనం సాబుదానా వేసి ఉడికించుకోవాలి. సాబుదానా కాస్త ఉడికిన తర్వాత అప్పుడు మనం పెసరపప్పు వేసి ఉడికించాలి. సాబుదానాని పెసరపప్పుని ఒక గంట ముందే మనం నానబెట్టి పెట్టుకుంటే కనుక ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇదిగోండి, సగ్గుబియ్యం కాస్త ఉడికిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న పెసరపప్పు వేసాను. ఈ వాటర్తో సహా వేసేస్తున్నాను. పెసరపప్పు సగ్గుబియ్యం రెండు బాగా ఉడకాలి. ఇది ఉడకడానికి మనకు ఒక నాలుగు నుండి ఐదు నిమిషాలు పడుతుంది. ఉడకనిద్దాం. ఒక ఐదు నిమిషాల తర్వాత పెసరపప్పు సాబుదానా ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో కొబ్బరి పాలు వేసేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పాలతో పాటు సాబుదానా ఇంకా పెసరపప్పు మంచిగా హండ్రెడ్ పర్సెంట్ కుక్ అవ్వాలి. దీనికి మనకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది. చిన్న మంటలో మంచి కుక్ చేసుకోవాలి. అలాగే ఇటు సైడు మనం తురుము పెట్టుకున్న బెల్లంని ఒక గిన్నెలో వేసేసి కొద్దిగా నీళ్లు వేసి స్టవ్ ఆన్ చేస్తే బెల్లం చక్కగా కరిగిపోతుంది. బెల్లం మంచిగా కరిగింది. స్టవ్ ఆఫ్ చేసేస్తే ఈ కొంచెం కూడా కరిగిపోతుంది. బెల్లం కరిగిపోయింది. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం మనం. ఇందులో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకుందాం.
ఇందులో జీడిపప్పు, బాదం, డ్రై ఫ్రూట్స్ కొంచెం ఫ్రై అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేసాను. మంచి కలర్ వచ్చాయి చూడండి. సాబుదానా పెసరపప్పు కూడా మంచిగా ఉడికిపోయింది. బాగా ఉడకాలి. ఉడికిన తర్వాతనే మనం బెల్లం వేయాలి, లేకపోతే ఉడకడం ఆగిపోతుంది. పెసరపప్పు సాబుదానా కూడా ఉడికిపోయింది కదా, ఇందులో మనం యాలకుల పొడి వేసేసుకుందాం. యాలకుల పొడి వేసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కరిగించుకున్న బెల్లం ఇందులో యాడ్ చేయాలి. ఇలా బెల్లంని చక్కగా వడకట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ నెయ్యితో సహా వేసేయాలి. పెసరపప్పు సాబుదానాతో మనకి పాయసం రెడీ అయిపోయింది. కొబ్బరి పాలు వేస్ట్ చేసాం, చాలా రుచిగా ఉంటుంది. ఈసారి ఈ పాయసం ట్రై చేయండి. ఒక్కసారి టేస్ట్ చూసారంటే అస్సలు వదిలిపెట్టరు. ఇలా టేస్టీగా ఉండి సింపుల్గా అయిపోయే ప్రసాదాలు ఎన్నో ఇంకా మనం Kanakadharaలో తయారు చేసుకుందాం. మీకు కావలసిన ప్రసాదాలు కూడా మమ్మల్ని అడగండి, మేము చేసి చూపిస్తాం. చూస్తూ ఉండండి Kanakadhara. మళ్ళీ కలుద్దాం కొత్త ప్రసాదంతో.